Law of attraction coach and tarot reader viswam tarot 3339 ఛానల్కి స్వాగతం అండి. ఈ ఛానల్ పెట్టేటువంటి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, శిథిలావస్థలో ఉన్నటువంటి 3 ఆలయాలండి. కనకదుర్గమ్మ టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్స్ శిథిలావస్థలో ఉన్నాయండి. వాటి డెవలప్మెంట్ కోసము ఈ ఛానల్ నుంచి వచ్చినటువంటి మనీ కానీ, రీడింగ్కి వచ్చినటువంటి మనీ కానీ అక్కడ స్పెండ్ చేయాలనని ఆలోచనతోటి ఛానల్ పెట్టడం జరిగింది. ఈ ఛానల్ని 1 ఇయర్ లోపల 1000 సబ్స్క్రైబర్స్ అవుతే మనీ ఏమో వస్తుందంట అండి, తెలియదు నాకు, అంటున్నారు. ఇంకోటి రీడింగ్కి వచ్చినటువంటి మనీ కానీ అక్కడ స్పెండ్ చేస్తున్నా అందరూ రీడింగ్ తీసుకున్న వాళ్ళు టెంపుల్కి స్పెండ్ చేస్తున్నంటే అడిగిన దానికంటే మా వంతుగా ఉండనని ఇస్తున్నారండి. Thank you so much. 1 వీక్కి 40-50 సబ్స్క్రైబర్స్ పెరిగినారు. లైక్స్ షేర్స్ చేయండి అండి. మీరు కూడా దైవ సంకల్పానికి మీరు కూడా తోడైనట్లుంటుంది. మీకు కూడా వారి దైవం యొక్క ఆశీస్సులు ఉంటాయండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఈరోజు మనం తీసుకునేటువంటి కంటెంట్ ఏంటంటే, ఈ పౌర్ణమి తర్వాత మీ లైఫ్లో ఎలాంటి చేంజెస్ జరగబోతున్నాయో చూద్దాము అనేటువంటివి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. చూసే మా వ్యూవర్స్ యొక్క లైఫ్లో ఈ పౌర్ణమి తర్వాత ఎలాంటి మార్పులు చోటు చేసుకుంటాయో చెప్పండి యూనివర్స్. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. చూసే మా వ్యూవర్స్ యొక్క లైఫ్లో ఈ పౌర్ణమి తర్వాత ఎలాంటి మార్పులు చోటు చేసుకుంటాయో చెప్పండి యూనివర్స్. మీరందరూ లైక్ చేస్తే వీడియో స్ప్రెడ్ అవుతుందంట, అట్లా సబ్స్క్రైబర్స్ పెరుగుతాయండి. ప్లీజ్ మీరు కూడా ఇండైరెక్ట్గా టెంపుల్కి మీరు కూడా పాలు పంచుకున్న వాళ్ళు అవుతారు. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. చూసే మా వ్యూవర్స్కి ఈ పౌర్ణమి తర్వాత ఎలాంటి మార్పులు చోటు చేసుకుంటాయో చెప్పండి యూనివర్స్. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. వీడియో ఎడిటింగ్ అంటే నేను కొత్త కొత్త కదండి, అంత రాదు. నెక్స్ట్ మంచి రీడింగ్స్, మంచి కంటెంట్స్ తోటి మీకు మంచి మంచివి అందిస్తానండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. చూసే మా వ్యూవర్స్కి ఈ పౌర్ణమి తర్వాత ఎలాంటి చేంజెస్లు చోటు చేసుకుంటాయో చెప్పండి యూనివర్స్. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః.
ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇది టైమ్లెస్ రీడింగ్, జనరల్ రీడింగ్ అండి. ఎప్పుడైనా చూసుకోవచ్చు, అందరికీ వర్తిస్తుంది ఇది. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. చూసే మా వ్యూవర్స్కి ఈ పౌర్ణమి తర్వాత వాళ్ళ జీవితాలలో ఎలాంటి మార్పులు చోటు చేసుకుంటాయో చెప్పండి యూనివర్స్. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. చూసే మా వ్యూవర్స్కి ఈ పౌర్ణమి తర్వాత ఎలాంటి మార్పు చేర్పులు చోటు చేసుకుంటాయో చెప్పండి యూనివర్స్. వావ్, ఇంకా 10 ఆఫ్ కప్స్ అండి. చాలా మంచి కార్డు చూపించింది యూనివర్స్. సో ఇంకో మంచి ఇదే వచ్చిందండి. ఏది? Page of pentacles, king of pentacles. అబ్బా, అన్ని పెటికల్సే వస్తున్నాయి. హార్ట్ బ్రేక్, హార్ట్ బ్రేక్ ఎందుకు వచ్చింది యూనివర్స్? ప్లీజ్ ఇంకొక కార్డు ఇవ్వండి. Strength, okay. Eight of wands. ఓ, అన్ని పెటికల్సే వస్తున్నాయి చూడండి. Eight of pentacles, the Empress. 6, 12 cards తీస్తానండి నేను ప్రతి రీడింగ్కి. ఇది రెండు తీసాను. Knight of Swords, six of Swords, oh, Queen of Wands, the Sun. ఏంటికండి ఇది? Seven of pentacles, oh, the సన్కి ఈ రెండు విషయాల మధ్య ఈ మనీకి ఇంకా మాకు క్లారిటీ ఇవ్వండి యూనివర్స్. ఎందుకు వాళ్ళు మనీ ఇష్యూస్లలో ఎందుకోసం ఇబ్బంది పడతారో ఇంకొక కార్డు మాకు తెలియపరచండి universe. Please universe, please angels. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓ వామ్మ, దీనికి అడిగానండి, ఇట్లా వస్తుంది. King of swords. ఇంకో ఇది మీ లైఫ్లోకి ఆపర్చునిటీస్ చాలా ఉంటాయి. మీరు ఏమనుకుంటుంటారంటే మీ లైఫ్లో డబ్బు ఉంటేనే అన్నీ రిలేషన్ కానీ, లైఫ్ కానీ, కెరియర్ కానీ డబ్బు ఉంటేనే అని చెప్పేసి డబ్బు ఎలా సంపాదించాలి, ఎలా ఫ్యూచరు బ్రైట్ ఫ్యూచర్ చూడాలి అని చెప్పేసి మీరు మనీ గురించి ఎక్కువ ఫోకస్ పెట్టేటువంటి కార్డ్ అండి ఇది. మీరు ఈ డబ్బు మీ లైఫ్లోకి రాబోతుందని కూడా చెప్పేటువంటిది. ఈ పౌర్ణమి నుంచి మీకు ఆకస్మికంగా మనీ రాని లేకుంటే ఆపర్చునిటీస్ కానీ మీకు వస్తాయండి. తప్పకుండా మంచి లైఫే ఉంది. ఇగో రిలేషన్ పరంగా మీకు మిమ్మల్ని కాదని పోయినటువంటి వ్యక్తులు ఇప్పుడు అదే వ్యక్తులు మీ లైఫ్లోకి ఈ పౌర్ణమి తర్వాత మీ లైఫ్లోకి మళ్ళీ రాబోతున్నారండి. అది కూడా మనీ ఆఫర్ తోటి వస్తున్నారు. చాలా హ్యాపీ. వాళ్ళు బయలుదేరిండ్రు కూడా ఈ పౌర్ణమి నుంచి. మిమ్మల్ని ఇబ్బంది పెట్టిపోయినందుకు వాళ్ళు మిమ్మల్ని ఎవరైతే హార్ట్ బ్రేక్ చేసిండ్రో వాళ్ళు కూడా ఇప్పుడు ఆ సిచ్యువేషన్ అనుభవిస్తున్నారు. వాళ్ళు స్ట్రెంత్ కూడగట్టుకొని మీకు ఇంతకు ముందుకు చేసిన మిమ్మల్ని ఇబ్బంది పెట్టి బాధ పెట్టి పోయిండ్రు కాబట్టి వాళ్ళు ముఖం చెల్లక ఇన్ని రోజులు మీతో ఏం మాట్లాడలేరు. వాళ్ళు కూడా అదే సిచ్యువేషన్ అనుభవించిండ్రు. ఇప్పుడు తెలిసి వచ్చి స్ట్రెంత్ కూడగట్టుకొని మీ దగ్గరికి రావాలనే ఉద్దేశంతో వాళ్ళు బయలుదేరిండ్రండి. మీకు మీ దగ్గరికి వస్తారు కంపల్సరీ. అక్కడ కూడా అట్లే వచ్చింది చూడండి. ఇగో ఇక్కడ రెడీగా అయ్యిండ్రు. మిమ్మల్ని ఇబ్బంది పెట్టినందుకు స్ట్రెంత్ కూడగట్టుకొని ఇది కూడా పాజిటివ్. మీ పౌర్ణమి తర్వాత మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోయినటువంటి పర్సన్స్ మీ లైఫ్లోకి మళ్ళీ తిరిగి రాబోతున్నారు. లాంగ్ డిస్టెన్స్లో ఉన్న వాళ్ళు తప్పకుండా మీ లైఫ్లోకి వస్తారండి. ఇంకా ఏవేవో ఆపర్చునిటీస్ ఏమన్నా ఉంటే మీరు ఏదన్నా వేటి గురించి అన్నా వెయిట్ చేస్తుంటే అవన్నీ మీ లైఫ్లోకి వస్తాయి. మంచి రీడింగ్ వస్తుంది ఇది. మీరు మనీ గురించి బాగా ఫోకస్ పెట్టి హార్డ్ వర్క్ చేసి మనీ గురించే పెడతారండి. ఇంకొక విధంగా చెప్పాలంటే మీ లైఫ్లో నుంచి ఎవరైనా వ్యక్తులు మీ రిలేషన్ వాళ్ళు ఇట్లే వెళ్ళిపోయిన వాళ్ళు ఈ మనీ గురించి మీ దగ్గర లేదని వెళ్ళిపోయిన వాళ్ళు ఉంటే వాళ్ళు కష్టపడి వాళ్ళు కూడా సంపాదించి మీ దగ్గరికి మళ్ళీ రావాలనే ఉద్దేశంతో వాళ్ళు కష్టపడుతున్నారు. మీరు ఈ పౌర్ణమి తర్వాత మీరు మనీ గురించి బాగా హార్డ్ వర్క్ చేస్తారు అండి. మీ దగ్గరకు వస్తేనే మీకు అన్నీ సమకూరుతాయండి. ఇది ఈ పౌర్ణమి తర్వాత ఒక ఎంప్రెస్ లెవెల్లో మీరు డబ్బు కానీ, హోదా కానీ, పేరు పరపతి అన్నీ మీరు ఒక రాణిలాగా రాజులాగా ఆ హోదాలోకి మీరు డెవలప్ అయ్యి వెళ్తారండి. చాలా మంచి రీడింగ్, మంచి ఆపర్చునిటీస్ రావడము, లేకుంటే మిమ్మల్ని తక్కువగా చూసి వెళ్ళిపోయిన వాళ్ళు మీ దగ్గరకు వస్తేనే అన్నీ ఉంటాయని చెప్పేసి కూడా వాళ్ళు మీ దగ్గరికి వస్తారండి. తప్పకుండా మంచి జీవితాన్ని మీరు ఈ పౌర్ణమి తర్వాత చూస్తారు. ఒకవేళ మీ నుంచి కాదని పోయినటువంటి వ్యక్తులు వైఫ్ అండ్ హస్బెండ్ కానీ, లవర్స్ కానీ, లేకుంటే ఇంకా వేరే అదర్ రిలేషన్ కానీ ఎవరైతే మీరు కాదనుకొని వెళ్ళిపోయారో, ఒకవేళ అన్ని నా దగ్గర ఉన్నాయి నాకేమి అన్నట్లు వెళ్ళిపోయారో, అన్నీ ఉన్నా కానీ ప్రేమ ముఖ్యము అనేటువంటి ఆలోచనతో కూడా వస్తున్నారు. లేకుంటే మీ దగ్గర అన్నీ ఉన్నాయి, మీ దగ్గరకు వస్తేనే మంచి ఫ్యూచర్ అని చెప్పేసి వస్తున్నారు. వాళ్ళు రెడీ అయ్యి ఇంత స్పీడ్గా మీ లైఫ్లోకి ఈ పౌర్ణమి ఎనర్జీస్ తర్వాత మీ లైఫ్లోకి వాళ్ళు వస్తారండి. వాళ్ళు రియలైజ్ అయ్యి ఇగో ఏ డబ్బు గురించి అయితే లేకుంటే ఏ రిలేషన్ మంచిగా ఉందని వెళ్ళిపోయినరో వాళ్ళు మళ్ళీ తిరిగి ఈ పౌర్ణమి తర్వాత మీ లైఫ్లోకి వస్తారు. డబ్బు కానీ మనీ కానీ ఏదైనా సరే మళ్ళీ మీ లైఫ్లోకి పోయినాయి తిరిగి వస్తాయండి. మీరు ఒక మిమ్మల్ని బాధ పెట్టిన వాళ్ళు ఆలోచిస్తున్నారండి, ఈ పర్సన్స్ని కాదని వెళ్ళిపోయాను కదా, నేను పోవాలనే ఆలోచనలు చేస్తున్నారు. ఒక రాణి రాజు లాంటి పర్సన్స్ వాళ్ళు వాళ్ళని ఎందుకు వదిలినానని చెప్పేసి ఆలోచిస్తున్నారు, రావాలని ఆలోచిస్తున్నారు, వస్తారు. మీరు కోల్పోయినవన్నీ మళ్ళీ మీ జీవితంలోకి వస్తాయి. వాటిని కంపల్సరీ మీరు క్యాచ్ చేస్తారని. The sun అంటే ఒక స్టార్ లెవెల్లో సన్ అంటే అన్నీ ఉన్నటువంటి ఒక బ్రైట్ ఫ్యూచర్ని మీరు చూస్తారండి కంపల్సరీ. ఇంగో ఇది మీరు మీ నుంచి కొంతమంది రిలేషన్ పరంగా లేకుంటే మీరు ఒక డబ్బు గురించి మీకు ప్రస్తుతం ఎవ్వరు హెల్ప్ చేయలేదు అంటే ఈ కార్డ్స్ ఎందుకు వచ్చినా మీరు ఎవరో పెయిన్ఫుల్ సిచ్యువేషన్ మనీ గురించి బాగా బాధపడుతున్నారండి. ఎందుకో బాధపడుతున్నారో యూనివర్స్ని అడిగితే ఈ కార్డు ఇచ్చిందండి. మీకు ఎవరో బ్లాక్ మ్యాజిక్ చేసినట్టు, లేకుంటే మీకు మనీ పరంగా మీకు ఇచ్చేవాళ్ళు ఇవ్వకుండా ఎవరో మిమ్మల్ని విడదీసేయడం కానీ మీ మధ్యలో వచ్చి ఒక పర్సన్ మిమ్మల్ని చాలా ఇబ్బందులు పెడుతున్నారండి ఈ మనీ పరంగా. లేకుంటే మీరు ఎవరికైనా అప్పిచ్చిండొచ్చు, వాళ్ళు మీకు ఇవ్వకుండా మీకు ఎవ్వరు హెల్ప్ చేయకుండా చాలా ఇబ్బంది పడుతున్నారండి మీరు ఎందుకో కానీ. మీ మధ్యలో ఇలాంటి పర్సన్స్ ఉన్నారు, వాళ్ళ నుంచి మీరు బయటపడాలి. ఇలాంటి సిచ్యువేషన్ కూడా మీకు రాబోతుంది. ఇంకొక కార్డు తీద్దామండి ఈడ. దీనికి పరిష్కారము ఏం లేదండి, మీకు కంపల్సరీ కొంచెం ఇలాంటి వ్యక్తులను గమనించుకొని పాజిటివ్కి మారితే యూనివర్స్ ఇవన్నీ సమృద్ధిగా ఉండే వ్యక్తులు మీ లైఫ్లోకి రాబోతున్నాయి. లేకుంటే డబ్బు కూడా మీ లైఫ్లోకి రాబోతున్నాయండి. పాజిటివ్లో ఉండండి, don't worry అండి. మీరు ఎవరు హెల్ప్ఫుల్ లేకుంటే మీ పర్సన్స్ ఎవ్వరు హెల్ప్ లేక డబ్బు ఇచ్చేవాళ్ళు కూడా ఎవరు లేక చాలా లో ఎనర్జీలోకి వెళ్ళిపోతున్నారు వాళ్ళు. వాళ్ళకు ఇలాంటి వ్యక్తులు వల్ల వాళ్ళు ఏదో బ్లాక్ మ్యాజిక్ చేయడం వల్ల వాళ్ళు ఈ సిచ్యువేషన్కి వెళ్ళిపోతున్నారు.
మళ్ళీ మీరు పోతే కన్నా మీ లైఫ్లోకి వచ్చినా మీరు హెల్ప్ చేసినా కానీ వాళ్ళు ఇలాంటి లైఫ్ చేస్తారండి. ఇంకో విధంగా చెప్పాలంటే రెండు విషయాల మధ్య జగిలవుతున్నారు. ఏంటి వారు రెండు విషయాలని అంటే ఇక చూడండి, ఎవరి చేతిలోనూ వీళ్ళు ఉన్నారండి. ఒక కింగ్ లాంటి వ్యక్తిలో అంటే వాళ్ళ బాస్ అయ్యి ఉంటారండి. వాళ్ళ బాస్ లోపల వాళ్ళ పర్సన్స్ ఏదో వాళ్ళ అజమాయిషీలో ఉన్నట్టున్నారు. ఇంకోటి విధంగా చెప్పాలంటే వీళ్ళు ఈ జగిలవుతున్నది మీ దగ్గరికి మిమ్మల్ని బాస్ లాంటి వ్యక్తిని అపార్థం చేసుకున్నానని చెప్పేసి అనుకుంటున్నారో ఏమో, మళ్ళీ మీ లైఫ్లోకి వస్తే బాగుంటుందని అని చెప్పేసి అనుకుంటున్నారు. ఈ రకంగా చెప్తే గో మీ ఫ్యూచరు ఇలాంటి చిగురించేటువంటి ఏస్ ఆఫ్ వాండ్స్ అని అంటే మంచి లైఫ్నే మళ్ళీ వస్తుందండి. మధ్యలో కొంచెం డిస్టర్బ్ అవుతుంది, మళ్ళీ తర్వాత ఎండింగ్ వరకు మంచిగానే వస్తుంది. ఇంకా కష్టాలు సుఖాలు అనేటువంటివి మన లైఫ్లో ఉంటాయి కదండి. The hermit, the emperor, ఒక ఎంపరర్ లాంటి వ్యక్తి చేతిలో నుంచి బయటపడితే మీరు ఇలాంటి ఫ్యూచర్ని చూస్తారండి. ఎన్ని రోజులంటూ ఓకే, మన ఆలోచన తీరు మార్చుకోవాలండి. మనకు మనమే ఎంపరర్ కదా, మనకు మనమే రాజులము రాణులము. మనల్ని మనం తక్కువ అంచనా వేసుకోవడము, వేరే వాళ్ళ మీద ఆధారపడము, వేరే వాళ్ళకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వడం వల్ల మనం మనం లోకి వెళ్ళిపోతాము. అవన్నీ తీసేసుకొని మనము స్ట్రెంత్ అయ్యి ఉండాలండి. అంతే, ఏం లేదు, పాజిటివ్గా ఉండాలి. మనమే ఒక కింగులము క్వీన్లము అనుకుంటే, మనమే రిచ్ పర్సన్స్ అనుకుంటే మన రిచ్ఫుల్ ఆలోచనలకి చేంజ్ కావాలండి, అంతే. ఓకే, ఇంకా మనం లోలోకి వెళ్ళిపోతే ఇంకొక కష్టము అనేది మనకు మనుషుల రూపంలో బాధ పెట్టే వ్యక్తులు మన లైఫ్లోకి ఎంట్రీ అవుతారు. మనం ఎప్పుడు హ్యాపీగా ఉండడానికి చూడాలండి. ఎర్లీ మార్నింగ్ థాట్స్ ఆ డేని విజువల్ చేసుకోవాలి, హ్యాపీగా ఉండాలి అన్నట్లు చేసుకోవాలి. ప్లీజ్ ఏంజల్స్, మా వ్యూవర్స్కి మీరు ఇచ్చేటువంటి సజెషన్ ఏంది? ఈ పౌర్ణమి ఎనర్జీస్లో వాళ్ళకి పౌర్ణమి నుంచి ఎలాంటి సజెషన్స్ ఇస్తారు? వాళ్ళు ఎలాంటి లైఫ్ లీడ్ చేయడానికి మీరు ఇచ్చే ఆన్సర్స్ ఏంటివి? Universe please, universe please, angels చెప్పండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ప్రతిదానికి గ్రాటిట్యూడ్ అంటే కృతజ్ఞత భావంతో ఉంటే అన్నీ మనకు అనుకూలంగా మారుతాయండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః.
Please universe, please angels, మా వ్యూవర్స్కి మీరు ఇచ్చే సజెషన్ అనేది కింద పడుతుంది. రొమాన్స్, మంచి లైఫే ఉందండి. Romance, okay. Success మీ లైఫ్లో ఒకవేళ పెళ్ళిళ్ళు కాని వాళ్ళకు అవుతాయండి. ఎంగేజ్మెంట్లు, పెళ్ళిళ్ళు కాని వాళ్ళకు అవుతాయి. రొమాన్స్ వచ్చిందంటే మీరు ఏదైనా రిలేషన్ని కోరుకుంటే వాళ్ళు మీ లైఫ్లోకి తప్పకుండా ఈ పౌర్ణమి తర్వాత వస్తారండి. Within the next few months లోపల మీ లైఫ్ మారబోతుందండి. ఇంకా బీ ఆసిరేటివ్, తప్పకుండా మీరు రీచ్ అవుతారండి. రీకన్సిడర్, మీ ఆలోచనలని చేంజ్ చేసుకోమని చెప్తున్నారండి. అన్లక్కీలీ మీరు అన్లక్కీ పర్సన్ ఏం కాదండి. మీ ఏది ఆలోచనలను చేసుకుంటే మీరు తప్పకుండా సక్సెస్ అవుతారని. ఎస్, సక్సెస్ అవుతారు. ఇంప్రూవింగ్ హెల్త్, హెల్త్ ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉంటే వాటిని సర్వ్ చేసుకోమని చెప్తున్నారు ఏంజల్స్. ఏది పర్ఫెక్ట్ టైమింగ్ ఇప్పుడు not the. Okay అండి. అబండెన్స్, ఇంకొక లాస్ట్ కార్డ్ తీసిన అబండెన్స్. ఏంజల్స్ మనకు రీడింగ్ వచ్చిన పరంగానే, మన లైఫ్లో వచ్చేటువంటి వడదొడుకుల పరంగానే వాళ్ళు కూడా, ఏంజల్స్ కూడా మనకు ఇస్తుండ్రు. మీరు అన్లక్కీ పర్సన్గా ఫీల్ అవుతే అన్లక్కీగానే అవుతారు. I'm lucky, I'm winner, I'm champion, I'm rich, I'm perfect man, women ఇట్లా పదే పదే అనుకుంటే అట్లే అయిపోతారండి. అన్లక్కీ పర్సన్ని నేను అనుకుంటే అన్లక్కీ అయిపోతారు. ఇదేంటంటే మన నమ్మకం కోసము ఈ రీడింగ్స్ ఇట్లా, అంటే ఇవి యూనివర్స్ మనకి పిక్చర్ రూపంలో చూపిస్తుంది. మనం మన ఆలోచనలలో రిచ్ మైండ్ సెట్, హుందాతనం, ఒక రాణి రాజులాగా ఫీల్ అయ్యేటువంటి ఆలోచనలు మన లోపల ఉంటే అలానే మనము మనకి యూనివర్స్ క్రియేషన్ చేసి పెడుతుంది. తప్పకుండా సక్సెస్ అవుతారు. మంచి రీడింగే వచ్చింది. మంచిగా ఉండండి. హెల్త్ పరంగా అన్నీ సర్చ్ చేసుకోండి. ఎక్కడన్నా టెంపుల్స్కి వెళ్ళొచ్చి ఎవరికన్నా ఇట్లే మనకు తోచినంత మనీ ఎవరికైనా ఇస్తే మంచి హ్యాపీనెస్ వస్తుందండి. ఏం వరీ కావద్దు. టెంపుల్ని విజిట్ చేయండి. వాళ్ళకి అక్కడ ఇచ్చేటువంటి మనీ ఏదైనా గురువులకు కానీ గోవుకు కానీ ఏదైనా చేస్తే అలాంటివి ఏమైనా ఉన్నా తొలగిపోతాయండి. Thank you అండి. Thank you so much. Please subscribe, share, like అండి. Thank you అండి. Thank you so much. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః.